వారు ఇవాళ ఏదో స్పెషల్ చేస్తున్నారండి, ఏంటో అడుగుదాము. ఏం చేస్తున్నారు?
ఏంటంటే మెంతికూర చికెన్ వండుదామని రెడీ చేస్తున్నాను.
అదిగోండి చికెను, మెంతికూర, ఒక్క ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు చిన్న సైజు.
కానీ పచ్చిమిరపకాయలు ఇంకో రెండు వేసుకోవాలండి, ఎందుకంటే లేకపోతే కారం సరిపోదు.
ఇదిగో మసాలా అండి, ఇది వెల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయ, అదిగోండి ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, యాలక్కాయ, మిరియాలు.
సర్లే వెళ్ళేవారు నువ్వు పచ్చిమిరపకాయలు తెలుసు కదండి మీకు, మసాలా దంచి మాత్రమే కూర వండాలి. అలా దంచని ఎడల దంచే వాళ్ళు తలకాయ పెట్టి దంచాలి అందులో. అందుకని ఖచ్చితంగా దంచేస్తానులేండి వండడానికి. మా మిస్సెస్ మసాలా దంచుతుంటే మా పాప ఎంత చక్కగా కూర్చుందో, ఏమి తెలియని అసలు అల్లరంటే తెలియని పిల్లలాగా వచ్చింది. అదే నీ గురించి నిజాలు చెప్తున్నాను.
గుడ్ గర్ల్ కదమ్మా నువ్వు.
గుడ్ గర్ల్ అమ్మ నువ్వు. ఆయిల్ పోసుకుంటున్నాను అండి.
ఆయిల్ వేడెక్కిందండి.
వేడంటే మామూలు వేడి కాదు, చాలా వేడెక్కిందండి. అది కట్టేది
ఇంకోండి ఉల్లిపాయలు వేసి వేపుతున్నారు. మరి
గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలని అన్నీ తెలిసిందేలే తెలిసిందేలే మళ్ళీ ఏదో ఎంతగా చెప్పినట్టు.
అయ్యో మా ఆయన అన్ని వంటలు చేయరండి, ఏ ఒక్కొక్కటే చేస్తారు, బిల్డప్ ఇస్తారు అంతే. ఆ వంటలన్నీ ఏం చేసినట్టు అంతే.
మన చేయబడినంత టేస్ట్ రాదులేండి, అది మీకు కూడా తెలుసు.
ఉట్టిదే ఉట్టిదే ఉట్టిదే, అన్నీ అబద్ధాలే. ఇదిగోండి ఇందులో కల్లుప్పు వేస్తున్నారు.
ఇది కళ్ళుప్పు వేస్తున్నా, సరిపోతుంది. పసుపు
ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి కదా, అంతేనా?
అంతే అంతే అంతేగా అంతేగా. చూడండి ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. అవి కూడా బాగా దగ్గరగా అవ్వాలండి టమాటా. అయితే మూత పెట్టేసుకున్నాం అనుకో తొందరగా అవుతుంది. మూత పెట్టేద్దాం. ఇప్పుడు నీట్గా చికెను మెంతికూర రెండు కలిపి వేసేసుకుందాం. పడవ బాబు పడు, పడదు. బాగా కలియబెట్టుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మెంతికూర, చికెను, టమాటా అన్నీ కలిస్తే బాగా.
చూడండి, ఇదంతా కొంచెం ఒకసేపు మూత పెట్టి ఉంచుకుంటే అన్నీ ఒక పొజిషన్లోకి వస్తాయండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే రెండు పచ్చిమిరపకాయలు వేసి దంచుకోవాలి. అది అల్లం ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా రెండు పచ్చిమిరపకాయలు వేసి దంచుకుంటే చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. రైస్ అయిపోతుంది, కూర కూడా ఇంకా అయిపోతుందండి, దగ్గరికి వచ్చింది. ఆకలేస్తుంది కదా మరి, తొందరగా అయిపోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో పుదీనా ఫుల్గా వేసుకోవాలి. ఫుల్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఫుల్గా వేసుకోవాలి పుదీనా, అప్పుడే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మీకు సరిపడంత కారం వేసుకోండి, మాకు సరిపడంత మేము వేసుకుంటున్నాం. కారం వేస్తే డిజిటల్ సౌండ్ రావాలి చెవుల్లో అమ్మడం. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం గరం మసాలా, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి, బాగుంటుంది. ఓకే చూడండి, ఫైనల్గా కూర రెడీ అయ్యే స్టేజ్కి వచ్చేసింది. అందుకని కొత్తిమీర వేసుకుంటే ఫైనల్ దించే టైంలో మంచి ఫ్లేవర్ స్మెల్ బాగా వస్తుంది. ముందుగా వేసేస్తే ఆ స్మెల్ అంతా బయటికి పోద్ది. ఒక ఫైవ్ టూ మినిట్స్లో తీసేస్తాం అనిపించుకొని కొత్తిమీర వేసుకుంటున్నాం. ఒక నిమిషం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు తర్వాత బంద్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే మంచి గుమగుమలాడిపోద్ది కూర. ఓకే అండి, కూర చూడండి, అంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంచాను, జ్యూసీ జ్యూసీగా, ఎందుకంటే ఎలాగైనా నాకు ఇష్టం. ఇప్పుడు దీన్నండి వేడి వేడిగా ఉంది, వచ్చి నిమ్మకాయ పిండి ఒకటి పెట్టి చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, అదిరిపోద్ది, చాలా బాగుంది. దీనికి మీకు నిమ్మకాయ పిండుకొని ఈ ఉల్లిపాయ చూసారా, ఉల్లిపాయ పెట్టి కర్ర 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 చాలా బాగుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.